పెళ్లి కాని వారికి గుడ్ న్యూస్. ఈ గుడికి వెళ్లి స్నానం చేస్తే చాలు. మహాపుణ్యక్షేత్రాలలో కొన్నిటిని మనం చూసినప్పుడు నమ్మలేని విధంగా ఉంటాయి. పెద్ద పెద్ద కొండల నుంచి నీరు వస్తుంటాయి. ఆ నీరు ఎక్కడ నుంచి వస్తున్నాయో శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కదు. అలాగే ఈ పుణ్యక్షేత్రం కూడా అంతే. పెళ్లి కాని వారు ఈ ఆలయానికి వెళ్తే చాలు, ఫలితం ఉంటుందని అక్కడి స్థానికులు చెబుతున్నారు. దాని గురించి ఇక్కడ పూర్తిగా తెలుసుకుందాం. నంద్యాల జిల్లా ఓంకార క్షేత్రాన్ని అత్యంత పుణ్యక్షేత్రంగా శివుణ్ణి కొలుస్తారు. పూర్వం చాలా మంది వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోవాలని ఓంకార క్షేత్రానికి వెళ్లి అక్కడ ఒక నిద్ర చేసి మరుసటి రోజు స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించేవారు. అదే విధంగా ఓంకార క్షేత్రంలో స్వామి అమ్మవారి గుడికి ఎదురుగా పంచబుగ్గల కోనేరు ఉంది. ఈ పంచబుగ్గల కోనేరుకు ఒక చరిత్ర ఉంది. ఈ కోనేరులో స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్లకు పూజలు నిర్వహించడం వల్ల వారికి మంచి జరుగుతుందని ప్రజలకు గట్టి నమ్మకం. దాని వలన ఓంకార క్షేత్రానికి చుట్టుపక్కల ప్రాంతాల జనాలు వెళ్తుంటారు. ఈ కోనేరులో స్నానాలు ఆచరించడం వల్ల సంతానం లేని వారికి పిల్లలు పుడతారని, అంతేకాకుండా పెళ్లి కాని యువత కూడా ఇక్కడ వచ్చి స్నానాలు ఆచరిస్తే ఖచ్చితంగా పెళ్లి జరుగుతుందని చెబుతుంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.